మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన ప్రాజెక్టు పట్టాలెక్కబోతుంది. ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయట. కథ ఫైనల్ డ్రాఫ్ట్ సిద్ధమైనట్టే అంటున్నారు. సర్కారు వారి పాట షూటింగ్ పూర్తిగా వస్తోంది. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేసే సినిమా సగం పూర్తి కాగానే జక్కన్న మేకింగ్ లో మహేష్ మూవీకి ముందడుగు పడుతుందట. ఆగస్టులో అఫీషియల్ లాంచ్ అంటున్నారు. నటసింహం బాలయ్య మల్టీ స్టారర్ మూవీకి రెడీ అయ్యాడట. పరశురామ్ మేకింగ్ లో బాలయ్య ప్రాజెక్టు ఓకే అయిందట. ఇక ఇందులో young hero Ram guest role వేయబోతున్నాడట. అఖిల్ బాలీవుడ్ entry confirm అయిందని తెలుస్తోంది. కరణ్ జోహర్ ఇప్పుడు అఖిల్ తో హిందీ మూవీ ప్లాన్ చేస్తున్నాడట. జూన్లో ఆ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందని తెలుస్తోంది. Young rebel star Prabhas movie Radhe Shyam విడుదలకు సిద్ధమైంది. 2 గంటల 30 నిమిషాల నిడివితో రాబోతుంది. ఇక ఈ సినిమా ప్రివ్యూ చూసిన రాజమౌళి కొన్ని మార్పులు చెప్పడంతో ఆ చేంజెస్ చేస్తుందట రాధేశ్యామ్ టీం. Prabhas ఈ ఏడాది 3 సినిమాలతో దండెత్తబోతున్నాడు. ఆదిపురుష్ మూవీ వచ్చి ఏడాది సంక్రాంతికి రాబోతోంది. రాధేశ్యామ్ తర్వాత సలార్, రాజా డిలెక్స్ ఈ ఏడాది ఎండింగ్ కి రాబోతుందట. యంగ్ హీరో నితిన్ తో జోడీ కట్టబోతోంది బాలీవుడ్ ముదుగుమ్మ ఊర్వశి. మాచర్ల నియోజకవర్గం మూవీలో ఊర్వశి రౌటేలా స్పెషల్ అపీరెన్స్ ఇవ్వబోతుందట. ఐటమ్ బాంబు పేల్చేందుకు సిద్ధమైందట. కృతి శెట్టి ఈ ఏడాది కూడా హ్యాట్రిక్ హిట్లకు సయ్యంటోంది. ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. దివారియర్ తో పాటు మరో సినిమాకు సయ్యింది. శర్వానంద్తో కృతి జోడీ కట్టబోతోంది.